అందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ కొండమూది భగవాన్ దాస్. నేను ఎలక్ట్రో హోమియోపతిలో డిగ్రీ చేశాను. ఆల్టర్నేటివ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో ఎండి చేశాను. అదేవిధంగా ఆకుప్రెజర్లో, మ్యాగ్నెటిక్ థెరపీలో, హోమియోలో డిప్లొమాలు చేశాను. ఆయుర్వేదంలో సర్టిఫికెట్ కోర్స్ చేశాను. మా గురువుగారు ఆచార్య కృష్ణమాచార్య గారు, వారిని ఈకే అని సంబోధిస్తూ ఉంటాం. వారికి నమస్కారం పెట్టకుండా మేము ఏ కార్యక్రమము చేపట్టాం. మాస్టర్ సివి గారి యోగాలో మేము గత 30 సంవత్సరాలుగా కొనసాగుతున్నాం. ఉచిత హోమియో వైద్యం ప్రస్తుతం చేస్తూ ఉంటాం. ఈ వైద్య విధానంలో మాస్టర్ గారు చెప్పిన సూక్తుల ప్రకారంగా కొన్ని కొన్ని పుస్తకాలు చదివి ఆ పుస్తకాల ద్వారా అనేకమైన విజ్ఞానాలను సంపాదించుకున్నాం. ఈ వైద్య విధానంలో ఏది ఎక్కడ అవసరమో అక్కడ ఉపయోగిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రస్తుతం వైద్యం వ్యాపారమైనట్లుగా మనం భావిస్తున్నాం. ఈ వ్యాపారాన్ని ఏ విధంగా తగ్గించాలి, సత్యాన్ని ఏ విధంగా అందరికి బోధించాలి అనే విధానాన్ని దృష్టిలో పెట్టుకొని అసలు రోగం ఎందుకు వస్తుంది, రోగాన్ని మందులు లేకుండా ఎందుకు నయం చేయకూడదు అనే ఆలోచనతో పరమ గురువుల పవిత్ర విద్యా వైద్య వికాస పరిశోధనా కేంద్రాన్ని స్థాపించి దాని ద్వారా అన్వేషణ కార్యక్రమాలను చేయటం మొదలుపెట్టాం. నా ద్వారా ఇక్కడ కొంతమందికి శిక్షణ ఇస్తున్నాను. ఇవి చాలా సీక్రెట్ సైన్సెస్ కూడా ఉన్నవి కనుక ఇవి మనకి ఎక్కడ దొరకవు, ఏ కోర్సులోనూ ఇవి ఉండవు. ఈ వైద్య విధానాలకి ముందు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ప్రకృతి పరంగా ఎన్నో ఉన్నాయి. అవి ఏంటంటే పంచభూతాల నుంచి త్రిదోషాలు ఏర్పడతాయి. త్రిదోషాలు సక్రమంగా పనిచేయటం వల్ల, అంటే సమరేషియాలో పనిచేయటం వల్లనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఈ విధానాలన్నీ మనకి ఆయుర్వేద పండితులైన ఋషులు తెలిపారు. వాళ్ళు చెప్పిన సత్యాలే ఇప్పుడు మన సైన్స్లో మన పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ ప్రూవ్ చేసి నిజమేనని నమ్ముతున్నారు. ఈ ఇంకా అనేకమైన విషయాలు మన ఋషులు ఎన్నో వందల సంవత్సరాల క్రితమే చెప్పారు. అవి షట్చక్రాల యొక్క విధానం, ఎండోక్రైన్స్ గ్లాండ్స్ చేసే పనిచేసే విధానాలు ఇవన్నీ చెప్పారు. అసలు ఈ కారణాలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని రోగం రాకుండా మనం మందులు లేకుండా వైద్యం చేసే విధానాలను దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచన చేసినప్పుడు అసలు రోగం రావడానికి కారణాలు ఏంటి, ఎందువల్ల రోగాలు వస్తున్నాయి అనేవి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అవి తెలుసుకోవాలంటే మనకి యూనివర్స్లో మరి ఋతువులు ఎందుకు ఏర్పడుతున్నాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఋతువులు ఎందుకు ఏర్పడుతున్నాయి అంటే సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుటం వలన కాలాలు ఋతువులు ఏర్పడ్డాయి. ఆ ఋతువుల గురించి మన ఆయుర్వేద పండితులు చక్కగా వర్ణించారు. ఈ యొక్క ఋతువులు 6 ఋతువులుగా ఏర్పడుతున్నాయి. ఋతువుల వల్ల వచ్చే అనారోగ్యాలు, అదే ఋతువు వల్ల వచ్చే ఆరోగ్యాలు, ఆ టైంలో మనం తెలుసుకోవలసిన ఆహార విధానాలు, ఆచరించవలసిన విధానాలు, ఇవన్నీ కూడా ఆయుర్వేద శాస్త్రం మనకు తెలుపుతుంది. అందుకనే కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు ఆయుర్వేదాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆహారాన్ని గురించి నేర్చుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఆహారం విలువలు తెలకుండా ఋతువులను బట్టి ఆహారం వండుకోవటం, ఋతువులను బట్టి మన అలవాట్లను మార్చుకోవటం, ఇవన్నీ ఉంటే కానీ ఆరోగ్యం చక్కబడదు. అప్పుడే ఆహారం ఔషధంగా పనిచేస్తుంది. మందులు లేకుండా మనం వైద్యం ఆహారమే ఔషధంగా మనం భావించి తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి వివరంగా ఇంకా చెప్పాలంటే చాలా మరి టైం పడుతుంది. ఓపికగా వినాలా. దయచేసి ఈ ఎపిసోడ్ని ఇంతమటుకు ముగిస్తున్నాను.